అన్నీ ఉంటాయి. మళ్ళీ ఎట్లా ఏ హాస్పిటల్లోకి మనం వెళ్ళొచ్చు, దాంతో పాటు మనకు ఏ ఏ సర్జరీలు అనేవి చేయి ఆరోగ్య ఆసరా అనేది కూడా ఉంటుంది. దానికి ఆసరా కింద మనం ఇంటి దగ్గర ఉన్నా కూడా మరియు ఆరోగ్యశ్రీతో ఉండే కుటుంబ సభ్యులతో ఎన్ని విషయాలు కూడా మనము తెలుసుకోవచ్చు.
అధికారులకు, ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పటి వరకు మీకు ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డు విషయం గురించి విశదంగా
గారి భాగ్యలక్ష్మీదేవి, గోపాల్ దాస్ ఇజ్రాయెల్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు ఒక్కరేమిటి, పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డ రాచమల్లు హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. పలు దఫాలుగా ఇక్కడ మనం కలుసుకుంటూనే ఉన్నాం. ఈ ప్రభుత్వంలో ఎన్నో మంచి కార్యక్రమాలు మీకు పరిచయం చేసిన సందర్భంలో కానీ, ఆ మంచి కార్యక్రమాల యొక్క ఫలాలను మీకు అందించే క్రమంలో కానీ ఇదే స్థలంలోనే పలుమార్లు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు పంపిణీకి సంబంధించి మనం ఇక్కడ కలుసుకుంటూ ఉన్నాం. ఇది చాలా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి మీకు అవసరమైన విషయం. ఇది ఎంత మీరు తెలుసుకుంటే మీ కుటుంబానికి అంత మంచిది. ప్రతిసారి మీరు తెలుసుకోవాల్సిన అంశం ఒకటి తల్లులారా, ఇక్కడికి మిమ్మల్ని పిలిపించినప్పుడు, నేను వచ్చినప్పుడు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇక్కడికి వచ్చినప్పుడు మా అవసర నిమిత్తమై మీ దగ్గరికి రాలే. ప్రతిసారి మీరు అనుకుంటా ఉంటారు మేము పిలిపించినప్పుడు మాకెంతో అవసరమై మిమ్మల్ని పిలిపిస్తున్నామని. కాదు, ప్రతిసారి మీ అవసరానికి మేము వస్తున్నాం ఇక్కడికి. మీకు మేలు చేసే కార్యక్రమానికి వస్తూ ఉన్నాం, మీకు వివరణ ఇచ్చేందుకు వస్తూ ఉన్నాం, ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాన్ని మీకు అందించేదానికి వస్తూ ఉన్నాం. అర్థం కాని విషయాలను అర్థమయ్యేటట్లు చెప్పడం కోసం ఇక్కడికి వస్తాం. ఇప్పుడు వచ్చింది కూడా ఆరోగ్యశ్రీ కార్డు పంపిణీ. ఇంతకుముందు కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా, ఇప్పుడు ప్రత్యేకంగా మళ్ళీ ఆరోగ్యశ్రీ కార్డు ఏందని ఎవరికైనా స్పష్టత ఉందా? దాని మీద తెలుసా మీకు? ఆరోగ్యశ్రీ కార్డు గురించి ఎవరికైనా స్పష్టత ఉంటే చెప్పొచ్చమ్మా. గతంలో కార్డు ఇచ్చినారు కదా, ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినారా? గతంలో ఇచ్చినారా? ఏమి దానివల్ల ఉపయోగం అమ్మా? ఉచితం చేస్తారు కదా. ఏ ఏ జబ్బులకు? గుండె జబ్బుకు పోయినావు, ప్రయోజనం ఉన్నదా? ఉచితమే చేసినారు కదా. ఇంకా ఎవరైనా చెప్తారమ్మా? ఆరోగ్యశ్రీ కార్డు ఎట్లుంటుంది కార్డు అంటే? గతంలో కూడా మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాం, అందరి ఇళ్లలో ఉన్నాయి దాదాపుగా. ఇప్పుడు మళ్ళీ ఇస్తాం. పాత కార్డు ఉంటుంది, ఇక ఈ కార్డు ఉంటుంది. దొరసానిపల్లిలో రామాపురం దొరసానిపల్లి కలిపితే తిమ్మయ్య కాలనీని కూడా కొత్తగా డెవలప్ అయిన తర్వాత దాన్ని కలుపుకుంటే 2300 ఇళ్ళు ఉన్నాయంట. పంచాయతీ సెక్రటరీ చెప్తా ఉన్నాడు 2300. తిమ్మయ్య కాలనీ ఈ మధ్య డెవలప్ అయినది కొద్దిగా మధ్యతరగతి కంటే ఎగువ భాగాన్ని ఉండేవాళ్ళు ఆర్థికంగా. ఒక 300 ఇళ్ళు తీసేస్తే ఇక మనకు రామాపురం దొరసానిపల్లె ఉండేది ఓ 2000. ఎంతమంది కార్డులు ఇస్తానమని చెప్పి ఇప్పుడు అడిగిన నేను అధికారిని, 1407 మందికి ఇస్తున్నాం. అంటే 2000 మంది ఇల్లు ఉంటే 1400 మందికి కార్డు ఇస్తున్నాం. అంటే దాదాపుగా 75-80% మందికి ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తున్నాం. ఏమి ఈ ఆరోగ్యశ్రీ కార్డు గొప్పతనం? దీన్ని ఎవరు పుట్టించినారు ఈ ఆరోగ్యశ్రీని? దీనివల్ల మనకేం మేలు జరుగుతుంది? ఎక్కడికెక్కడ పోయి వైద్యం చేసుకోవచ్చు? ఎంత డబ్బు ఉపయోగపడుతుంది? ఏ ఏ జబ్బులకు ఉపయోగపడుతుంది? ఇంకా దీంట్లో ఉండే లాభాలేంది? ఇవన్నీ మీకు చెప్పేదానికోసమే నేను కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ఇక్కడికి వచ్చినది. అప్పుడు మీకోసం వచ్చినట్ట, మా కోసం వచ్చినట్ట? తల్లులు మీకోసం వచ్చినట్టు. మీరేమనుకుంటారంటే ప్రతిసారి ఇక్కడికి పిలిపించినప్పుడు అధికారులు వాళ్ళ కోసం ఏదో మమ్మల్ని పిలిచినారనుకుంటారు. కాదు, మీకోసం మేము వస్తూ ఉన్నాం. చేసే ప్రతి పని మీకోసమే. ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ పథకం మీ కుటుంబం కోసమే, మీ ఆర్థిక ప్రయోజనాలను పరిరక్షించడం కోసమే. ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టింది, ఈ రాష్ట్రంలో కొత్తగా పరిచయం చేసింది దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ మహానుభావుడు చేసినాడు ఇది.
ఆయన మరణించి ఏ లోకంలో ఉన్నాడో కానీ తల్లి, ఈ భూమి మీద మన ఆత్మీయులు చాలామంది పేదవాళ్ళు డబ్బు లేకుండా మరణించకుండా ఉండడానికి ఆ మహానుభావుడు ప్రవేశపెట్టేటువంటి పథకం ఇది. ఒక్కసారి మీరు రాజశేఖర రెడ్డి పరిపాలన కంటే ముందు ఆలోచన చేయండి. ఒక 15 ఏళ్ళు వెనక్కి పోండి. మన పేదవాళ్ళ ఇళ్ళలో ఎవరిళ్ళైనా కానీ గుండెకు జబ్బు చేసినా, మరేదో ప్రమాదకరమైన జబ్బు చేసినా 1 లక్ష రూపాయలు 1.5 లక్షలు ఖర్చు పెడితే మనిషి బ్రతికే పరిస్థితి ఉంది అంటే ఆ లక్ష, 1.5 లక్షలు, 2 లక్షలు ఖర్చు పెట్టలేక, గుండెకు సంబంధించినటువంటి శస్త్రచికిత్స చేసుకోలేక మన ఆత్మీయులను, మన కుటుంబ సభ్యులను, భర్తను, భార్యను, బిడ్డలను కళ్ళ ముందరే కోల్పోయిన రోజులవి. కాదని ఎవరైనా చెప్పగలుగుతారేమో చెప్పండి అమ్మా. 2 లక్షలు లేక మనం పోగొట్టుకునే మనుషులను 2 లక్షలు ఆనాడు 15 ఏళ్ల కిందట గుండె బైపాస్ సర్జరీ అంటే ఈరోజు 10 లక్షలు కావచ్చు, 5 లక్షలు కావచ్చు. ఆ రోజైతే 1.5 లక్షలు, 2 లక్షలే వదిలేసినాం డబ్బు లేక. కళ్ళ ముందున చనిపోయినాడు, భార్యకు భర్త, భర్తకు భార్య. ఈ స్థితి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలా, ఈ పరిస్థితి నుంచి నా రాష్ట్ర ప్రజలను నేను సంరక్షించాలా వీరిని అని చెప్పి ఆయన ప్రజా ప్రస్థానం యాత్ర ప్రజల మధ్యలోకి ఎప్పుడైతే వచ్చినాడో 2004 కంటే ముందు అప్పుడు తీసుకున్న నిర్ణయమే ఈ ఆరోగ్యశ్రీ కార్డు అమ్మ. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ కార్డును పథకాన్ని ప్రవేశపెట్టి ఇట్లా కార్డును తయారు చేసి ప్రతి కుటుంబానికి అర్హత కలిగిన వారికి, ఇక్కడి నుంచి వినాలి మీరు, ఇంకా బాగా వినాల్సింది ఇక్కడి నుంచే, మీకు అవసరమైనట్టు కూడా, అర్హత కలిగిన వారికి ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు. మరి ప్రారంభ దశలో ఎన్ని లక్షలు ఉండేదో నాకు తెలియదు. ఫస్ట్ నుంచి ఐదేనా? 5 లక్షల రూపాయలంట ఫస్ట్ నుంచి ఆరోగ్యశ్రీ పథకం. అంటే ఒక్కొక్క కుటుంబానికి, అర్హత కలిగిన కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు కలిగి ఇన్ని ఎకరాల భూమి మాత్రం ఉండి ఈ ఆస్తిపాస్తులు ఉంటే అని చెప్పి కొన్ని నిబంధనలు ఏర్పాటు చేసి ఈ కార్డు ఇచ్చినారు. ఈ కార్డు ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పథకంతో జతగలిసినటువంటి హాస్పిటళ్లకు దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసే బాధ్యతలు ఇచ్చినారు. 1055 జబ్బులు, 1055 జబ్బులకు 5 లక్షలు కుటుంబానికి. తర్వాత ఆయన మరణించినాడు. రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళు పరిపాలన చేసినారు అదే పద్ధతిలోనే. ఆ తర్వాత 2014లో చంద్రబాబు నాయుడు వచ్చినాడు. చంద్రబాబు నాయుడు కూడా ఇంతే, 5 లక్షల రూపాయల కార్డు రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టే పథకమే, అయ్యే 1055 జబ్బులు అదే కొనసాగించినాడు. ఇంకా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఎంతో కొంత ఈ కార్డును బలహీనపరిచే ఉన్నాడు. దీని పునరుద్ధరణ కానీ దీనికి మరింత జీవం పోసే ప్రయత్నం కానీ చేయలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ కార్డు యొక్క ప్రత్యేకత ఏందనేది మీరు తెలుసుకోవాలి. ఆ ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉండే వ్యత్యాసాన్ని ఇప్పుడు మీరు గమనించాల్సిన అవసరం ఉందమ్మా. మొట్టమొదటి వ్యత్యాసం, ఈ కార్డు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు ఏ సరికొత్త ప్రయత్నము చేయలే అందరికీ ఇచ్చేదానికి. తెల్లవారింది, సూర్యుడు వచ్చినాడు, కాలకృత్యాలు తీర్చుకున్నాము, స్నానం చేసినాము, ఇంత బువ్వ తిన్నాము, పనికి పోయినాం, వచ్చినాం, మధ్యాహ్నం అయింది, సాయంకాలం అయింది, రాత్రి అయింది, తెల్లవారింది, పనికి పోయినాం. ఇది దినచర్య. అట్లనే చంద్రబాబు నాయుడు కూడా 2014 నుంచి 19 వరకు సరికొత్త ప్రయత్నం కానీ, సంస్కరణ కానీ, ప్రజల యొక్క బాగోగుల విషయంలో కానీ మార్పు చేయలే. ఈ ఆరోగ్యశ్రీ కార్డు విషయంలో కూడా సరికొత్తగా ఆలోచన చేయలే. మరి మీరేం చేసినారయ్యా? జగన్ ఏం చేసినాడు? ఇది కదా మీ ప్రశ్న. జగన్ ఎక్కువ మందికి ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చే దానికోసము సరికొత్త ప్రయత్నం చేసి అంతకుముందు ఉండే నిబంధనలు సడలించి 5 ఎకరాలు కాదు 10 ఎకరాలు భూమి ఉన్నా కానీ ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తాం. అప్పుడు ఒక బైక్ ఉంటే ఏమన్నారు, 2 కార్లు ఉన్నాయి, ఇప్పుడు 2 కార్లు ఉండినా కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తాం. నిబంధనలు సడలించి తక్కువ మందికి ఉండేదాన్ని ఎక్కువ కుటుంబాలకు ఇచ్చేదానికోసం సరికొత్త ప్రయత్నం చేసి సడలింపులను, నిబంధనలను సడలించి ఎక్కువ మందికి ఇచ్చినాడు. అది ఇచ్చినాడు కాబట్టి ఈ దొరసానపల్లె గ్రామంలో 1800 1900 ఇల్లుంటే 1400 మందికి ఆరోగ్యశ్రీ కార్డు వస్తూ ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కువ మందికి జరిగిన ప్రయోజనం. ఇక రెండవది, అప్పుడు 1555 జబ్బులు తల్లి, 1509 జబ్బులు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ ఆరోగ్యశ్రీ కార్డు. అంటే ఈ కార్డు తీసుకొని మనం హాస్పిటల్కి పోతే రాష్ట్ర ప్రభుత్వము నిర్దేశించబడిన జబ్బులకి ఇది వర్తిస్తుంది, ఈ కార్డు పనిచేస్తుంది. 1509 జబ్బులు ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వరకు. ఈ 1509 జబ్బులలో ఏ జబ్బు మీకు వచ్చినా కూడా, మనకు ఏ జబ్బు వచ్చినా కూడా ఈ 5 లక్షల కార్డు నీ కుటుంబ సభ్యులకు ఉపయోగపడుతుంది, హైదరాబాద్, ప్రొద్దుటూరు, ఆంధ్రప్రదేశ్ వరకు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ పరిస్థితి ఉండకూడదు.
మరిన్ని ఎక్కువ జబ్బులను కూడా అందులో చేర్చి సాధ్యమైనంత వరకు ఏ జబ్బుకైనా పేదవాళ్ళు ఖర్చు పెట్టకుండా బ్రతకడానికి కావాల్సిన పరిస్థితిని కల్పించాలని చెప్పి 3555 జబ్బులు చేర్చినాడమ్మా ఈ కార్డులో. ఇది గొప్ప సంగతి. 3555 జబ్బులు. క్యాన్సర్ కూడా ఉంది ఇప్పుడు దీంట్లో. ఈ కార్డులో క్యాన్సర్ జబ్బు కూడా ఉంది. క్యాన్సర్ జబ్బు కూడా ఈ కార్డు ఉపయోగపడుతుంది. 3555 జబ్బుల్లో మానవునికి ఏ జబ్బు వచ్చినా కూడా ఈ ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని పోతే ఉపయోగపడుతుంది. ఇది రెండవది ఆయన చేసిన ప్రయోజనం, సంస్కరణ. ఇక మూడవది కార్డులో జగన్మోహన్ రెడ్డి మార్పు చేసినది. ఇంతకుముందు అయితే హైదరాబాద్ వరకు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మద్రాసు, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఈ దక్షిణ భారతదేశంలో చుట్టూ ఏ భాగ్యనగరానికి నువ్వు పోయినా కూడా, ఏ కార్పొరేట్ హాస్పిటల్ పోయినా కూడా ఈ కార్డు ఉపయోగపడుతుంది. ఇది మూడవ మార్పు ఆయన చేసింది. నాలుగవది అన్నిటికంటే ప్రధానమైంది, ఒక్క కుటుంబంలో నలుగురు 5 మందో కుటుంబ సభ్యులు ఉంటే 5 లక్షలు ఇచ్చినారు. అప్పుడు 5 లక్షల వరకే ఆ కార్డు ఉపయోగపడుతుంది. 5 లక్షలు అయిపోయిన తర్వాత ఉపయోగపడదు. ఇప్పుడు అట్లా కాకుండా ఒకవేళ దురదృష్టవశాత్తు కుటుంబంలో భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, తల్లిలో తండ్రో ఎవరో ఒకరు ఉంటారు, 5 మంది ఉంటాం. పొరపాటు దురదృష్టం ఉండి ఒకరికి వస్తుంది, ఆ 4 లక్షలు ఖర్చు అయిపోతుంది, 5 లక్షలు. తర్వాత ఇంకొకరికి దురదృష్టం ఉండి వస్తే అప్పుడు ఎక్కడికి పోవాలి? పేదవాళ్ళు పేదవాళ్ళే, ఆరోగ్యశ్రీ కార్డు ఖర్చు అయిపోయింది, అప్పుడు ఎక్కడికి పోవాలి? ఏ బాయిలో పడాలి అప్పుడు? ఈ పరిస్థితి ఉండకూడదు. ఈ రాష్ట్రంలో నాకు సంబంధించినంత వరకు పేద మధ్యతరగతి వర్గాల వారు ఎవరు కూడా డబ్బు లేకుండా మనిషిని చనిపోవడం అన్నది జరగకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించి ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికంటే, ఆయుష్ కంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖజానా గొప్పది కాదు, నాకు ఈ జనం యొక్క ప్రాణమే ఆరోగ్యమే ప్రధానం అని చెప్పి భావించి రాష్ట్ర ఖజానా ఖాళీ అయినా పర్వాలని చెప్పి 5 లక్షల రూపాయలు ఇచ్చిన మీకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి 25 లక్షలు ఇచ్చినాడమ్మా. 25 లక్షలు ఇచ్చినాడు. ఈ కార్డు ఇప్పుడు మీకు 25 లక్షల వరకు ఉపయోగపడుతుంది. నేను చెప్పినట్టు హైదరాబాద్, విజయవాడ, మద్రాసు, బెంగళూరు ఈ 4 చోట్ల ఉండే కార్పొరేట్ హాస్పిటల్లో ఇది 4 చోట్ల ఉపయోగపడుతుంది. ఎంతవరకు? 25 లక్షలు. ఇంకొకటి తెలుసుకోవాలా మీరు, ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంటుంది, ఈ కార్డు 5 సంవత్సరాల వరకు అని మీరు అనుకుంటారు, పొరపాటు. సంవత్సరానికి 25 లక్షలు, అది కూడా 5 ఏళ్ళకి 25 లక్షలు కాదు, సంవత్సరానికి 25 లక్షలు. అంటే ఇప్పుడు ఇచ్చిన ఈ కార్డు సంవత్సరం వరకు 25 లక్షలు ఉపయోగపడుతుంది. సంవత్సరం లోపల 25 లక్షలు ఖర్చు అయిపోయింది అనుకో, మళ్ళా 25 లక్షలకు ఉంటుంది. ఇది ప్రతి ఏటా మన కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కోసం 25 లక్షల రూపాయల వరకు ఈ కార్డు మీకు ఉపయోగపడుతుంది.
ఇది కరెక్ట్గా చెప్పాలంటే, మీ భాషలో చెప్పాలంటే ఇది ఏటీఎం కార్డు. ఏం కార్డు అమ్మా? ATM card. ఇది హాస్పిటల్కి పోయి మన ప్రాణం బాగాలేకపోతే ఈ కార్డు పెడితే 25 లక్షల వరకు ఇది సమాధానం చెప్తుంది సంవత్సరానికి వరకు. సంవత్సరం దాటితే మళ్ళీ 25 లక్షల కార్డు ఇస్తారు. ఇది దీనితో పాటు ఇంకా ఆయన చేసిన ప్రయోజనం ఇంకొకటి ఉంది. ఇంకా ఉన్నతంగా ఆలోచించినాడు మీ గురించి ఆయన. అది ఎవరు ఆలోచించలే, వాళ్ళ నాయన కూడా ఆలోచించలే. ఈ కార్డు తీసుకొని ఒకరు పోతే, ఇప్పుడు మా విజయనే పోతుంది, ఆమెకు ఏదో మన సమస్య, చిన్న సమస్య ఇచ్చి ఉంటుంది, హాస్పిటల్లో చేరుతుంది, వైద్యం చేయించుకుంటుంది, 1 లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది, 1,00,000 రూపాయలు డాక్టర్ తీసుకోడు, ఫ్రీ. ఈ 1,00,000 రూపాయలు తీసుకోకపోవడం పైగా ఆమెకు వచ్చిన జబ్బుకు సంబంధించి రోజుకు ఆమె ఎంత ఇయ్యాలా ఖర్చు, ఆమెకు బ్రతకడానికి, పనికి పోకపోతే ఇబ్బంది కదా, పని చేసుకోలేదు కదా అని చెప్పి ఆ జబ్బుకు సంబంధించి ఈ జబ్బు వచ్చిన వాళ్ళు ఆసుపత్రులు ఎన్ని రోజులు ఉంటారు, ఇంటికాడ ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలని చెప్పి 8 రోజులు అనుకో, 8 రోజులకు ఏ జబ్బుకు ఎంత డబ్బు అని చెప్పి దీంట్లో నిర్దేశించినారు. అంత డబ్బు ఆమె అకౌంట్లో పడుతుంది. అంటే ఇంటి ఖర్చులకు 5,000, 6,000, 7,000, 8,000, 10,000, 4,000, 3,000 అనేది ఆమె జబ్బుకు సంబంధించి ఎన్ని రోజులు ఇంట్లో ఉండాల్సి వస్తుందో ఆ జబ్బే నిర్దేశిస్తుంది. కాబట్టి దాని ప్రకారం ఈమె అడిగినా అడగకపోయినా ఈమె హాస్పిటల్ నుండి ఇంటికి రాకతరికే ఈమె అకౌంట్లో డబ్బు పడి ఉంటుంది. అంటే హాస్పిటల్లో ఉచితం 25 లక్షల వరకు వైద్యం చేస్తారు. వారమో 10 రోజుల్లో విశ్రాంతి తీసుకుంటేందుకు సంబంధించిన డబ్బు జగన్మోహన్ రెడ్డి మీ అకౌంట్లో వేసి ఖర్చులకు ఇస్తాడు. చుట్టుపక్కల 4 ప్రధానమైనటువంటి పట్టణాలలో పోయి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకోవచ్చు. 1055 జబ్బులుంటే ఈరోజు 355 జబ్బులు చేసి అటు పెంచినారు, డబ్బును పెంచినారు, జబ్బుల స్థాయిని పెంచినారు, ఇవ్వడానికి సడలింపులు చేసినారు నిబంధనలు. మరి ఆనాటి ఆరోగ్యశ్రీ ఈనాటి ఆరోగ్యశ్రీ కార్డుకు వ్యత్యాసం ఉందంటారా లేదంటారమ్మా? ఈ వ్యత్యాసం ఉందంటే కారణం ఆనాటి పాలకుల యొక్క హృదయపు ఆలోచనకు ఈనాటి జగన్మోహన్ రెడ్డి యొక్క పేద ప్రజల పట్ల ఆయనకుండే హృదయంలో నుంచి ఆవిర్భవించిన ఆలోచన విధానాలకు మార్పే కదమ్మా, మార్పే కదా. అంటే మీ మీద సీమ వారకూడదు, చిన్న ఇబ్బంది మీకు జరగకూడదు, రూపాయి మీది ఖర్చు కాకుండా మిమ్మల్ని సంరక్షించాలా మీ ఆరోగ్యాన్ని, ఆయుష్ని చెప్పే కదా ఈయన ఇంత తాపత్రయపడతా ఉండేది. మీరు
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.